పాత్రికేయుల ఆధ్వర్యంలో దాచేపల్లి నారాయణపురంలో దేశ మాజీ ఉప ప్రధాని, స్వాతంత్ర సమరయోధుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పదహారవ జయంతి వేడుకలు. జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన పాత్రికేయులు. ఈ సందర్భంగా జగ్జీవన్ రామ్ చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు రాంబాబు, అశోక్, డేవిడ్, కాశీ, అమర రవికుమార్, పట్రా రమేష్, ఆతుకూరి రమేష్, పప్పుల ఆంజనేయులు, మస్తాన్, సుధాకర్, సెల్ షాప్ రవి, యూటీఎఫ్ నాయకులు వట్టెపు నాగేశ్వరరావు, కాంగ్రెస్ నాయకులు కోసూరి ఫ్యూజన్లు పాల్గొన్నారు.
జగజ్జీవన్ రావు జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్. కొనసాగిస్తాం కొనసాగిస్తాం జగజ్జీవన్ రావు గారి ఆశయాలను. డియర్ కామ్రేడ్స్, ఈరోజు దాచేపల్లి మండల పాత్రికేయుల ఆధ్వర్యంలో ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, భారతదేశానికి మొట్టమొదటి ఉప ప్రధానిగా పనిచేసినటువంటి వ్యక్తి, దార్శనికులు, ఈ దేశ స్వతంత్రం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తుల్లో ముందుండి నడిపించినటువంటి వ్యక్తి, అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలు, సామాజికంగా వెనుకబడినటువంటి వర్గాలందరికీ కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి ఫలాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ అవే అవి అందరికీ సమానంగా రావాలి.
రమేష్ అన్న గురించి.
వెనుకబడినటువంటి వర్గాలు కూడా ఈ సమాజంలో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా సమానంగా ఉండాలి అనేటువంటి లక్ష్యంతో పనిచేస్తూ అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఒక మెట్టు, ఒక అడుగు ముందుకేసినటువంటి వ్యక్తిగా ఈరోజు మనందరం కూడా బాబు జగ్జీవన్ రామ్ గారిని గుర్తు చేసుకోవటం, వారి జయంతి వేడుకల్ని ఈ మండలంలో ఇక్కడ దా పాత్రికేయుల ఆధ్వర్యంలో జరపడం అనేటువంటిది ఒక మంచి విషయంగా, శుభపరిణామంగా భావిస్తూ వారి ఆశయాల్ని మనందరం కొనసాగించి ఈ దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాల కోసం వారిని ముందుకు తీసుకెళ్లేదానికి మనందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
దా రమేష్ దా. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ఆయన పంతొమ్మిది వందల ఎనిమిదిలో అత్యంత వెనుకబడిన రాష్ట్రమైన బీహార్ రాష్ట్రంలో జన్మించి, బీహార్ రాష్ట్రంలో నిమ్న కులంలో జన్మించిన ఆయన అత్యున్నత స్థాయికి ఎదిగాడు. ముఖ్యంగా దళితుల అభ్యున్నతికి అనేక పోరాటాలు చేశాడు. అనేక సార్లు దాదాపు పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ఆయన పార్లమెంట్లో సుదీర్ఘంగా కొనసాగాడు. ఆయనకు ఉత్తమ పార్లమెంటరీ అవార్డు కూడా వచ్చింది. దళితులకు అంబేద్కర్ అంబేద్కర్ రిజర్వేషన్ అమలు చేస్తే, రిజర్వేషన్ కల్పిస్తే చట్టసభల్లో ఆ రిజర్వేషన్ అమలు చేసింది డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అని చెప్పవచ్చు. వాటి కోసం అనేక అనేక సార్లు ఆయన ప్రభుత్వం మీద పోరాటం జరిగింది. ఈ మేరకు పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఆరులో ఆయన అనారోగ్యం కారణం వలన పరంపదించాడు. ఆయన కూతురు మీరా కుమార్ కూడా మన లోక్సభ లో లోక్సభ స్పీకర్గా కొనసాగారు. ఎప్పటికీ మనం బాబు జ మన కోసం, మన జాతి ఉన్నతి కోసం ఆయన చేసిన కృషిని, ఆయన ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మిత్రులు.